మొన్న రీసెంట్గా జరిగినటువంటి త్యాగరాయ గానసభలో అక్కడ జరిగినటువంటి సమావేశంలో మాకు వరుసకు అక్క కొడుకైనటువంటి మా అల్లుడు డాక్టర్ జవాజి అంజయ్య గారికి సకల కళా వైభవ తపస్వి అవార్డు తీసుకోవడం మాకు మా కుటుంబ సభ్యులందరూ కూడా గర్వకారణం.
సకల కళ వైభవం వైభవ తపస్సు.
ఇదే విధంగా భవిష్యత్తులో ఇంకా రానున్న రోజులలో కళారంగంలో కానీ జర్నలిస్ట్ రంగంలో కానీ అత్యున్నతమైనటువంటి స్థానాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా యొక్క ఆశీస్సులు, వారికి నా యొక్క ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఈరోజు వేములవాడలో మరి మన కోసం అయినటువంటి తీగల రాంప్రసాద్ గౌడ్ హైదరాబాద్ నుంచి మరి వచ్చి మనకు వచ్చినటువంటి ఒక సకలకల వైభవ తపస్వి అవార్డు చూసిన వెంటనే వారికి ఆత్మాభిమానంతో మాకు కూడా మా హనుమాజ్పేటలో ఉన్నటువంటి మరి ఈయన కూడా మా అల్లుడే, కానీ నిజామాబాద్ ప్రాంతంలో పుట్టిన గర్వంగా ఆయన ఆలోచించి ఇవాళ మాకు చిరు సత్కారం చేసి మరి ఆయన ఉన్నటువంటి అభిమానం చాటుకొని మా దగ్గర బంధువైన ఇవాళ వచ్చి మమ్మల్ని అభినందించినందుకు వారికి సంతోషంగా మరి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఏం చేస్తారు అనేది కాదు, కానీ కాకపోతే ఇక్కడ మాకు కూడా చిన్ననాటి నుంచి కూడా వాళ్ళు కూడా నాకు ఎప్పుడు అండదండలు ఎప్పుడు ఉండే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు తీగల వంశం కానీ మా మమ్మల్ని కానీ వాళ్ళు వెనుకంటూ ఉండి మమ్మల్ని కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వరకు ఏ సహాయం కావాలన్నా ఏ ఇబ్బందులు వచ్చినా అన్నిటికీ వాళ్ళు చేదోడు వాదాడుగా ఉంటూ నేను చిన్ననాటి నుంచి కూడా వాళ్ళ యొక్క ఆధీనంలోనే ఉన్నాను. ఎప్పుడైనా వాళ్ళు నాకు ఏ సహకారాలు వాళ్ళు అందించారు. ఇవాళ నేను ఎన్నో అవార్డులు కొట్టడంతో వారి యొక్క సంతోషాన్ని నేను మొత్తం వాళ్ళ సంతోషంగా వాళ్ళు చూసి నన్ను ఈ రోజు వచ్చి మమ్మల్ని చిరు సత్కారం చేసి మరి చేశారంటే ఇవాళ ఎంతో ఆనందం. ఆయన కూడా గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశారు కాబట్టి ఎక్స్గా మరి అక్కడ హైకోర్టు అడ్వకేట్గా మరి ప్లీడర్గా చేసినటువంటి మంచి అడ్వకేటు. కాకపోతే ఈరోజు వారు కూడా హై మరి ఇవాళ హై ఫైలో ఉండి మమ్మల్ని కూడా గౌరవించి మమ్మల్ని కూడా వెనకందులో ఉండి మమ్మల్ని కూడా తీసుకొస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. తీగల ప్రసాద్ గారికి వారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాకపోతే నేను ఒక మారుమూల ప్రాంతం నిజామాబాద్ గ్రామంలో అయినా కానీ కూడా ఎన్నో అవార్డులు కొట్టుకొని నా సొంతం చేసుకొని ఇలా మారుమూల పల్లెలో మారుమోగినట్టు ఒక జనకళ కూడా పెట్టి ఇలా వేములవాడలో ఆ రోజుల్లో తీగల రవీంద్ర గౌడ్ కూడా ఆధ్వర్యంలో దాన్ని ప్రారంభోత్సవం చేసి ఇలా ఈనాటి వరకు కూడా నేను ఒక ప్రపంచ స్థాయిలో దాన్ని గుర్తింపు తీసుకొచ్చిన. మరి ప్రజల్లో కూడా ఒక స్పందన అనేది ఒక కనబడేటట్టు ప్రతి ఒక్క ధూమ్ధామ్ కానీ ఎక్కడ కార్యక్రమంలో పెట్టినా అక్కడ నేను ఆడడం జరిగింది. తెలంగాణ ఉద్యమం చేస్తే ఉద్యమంలో కూడా మేము ఆ రోజుల్లో తిరగడం జరిగింది. ఇలా కళలకు ఒక జీవం పోస్తూ ఇలా ప్రతి ఒక్కరిని ఇంట్రొడ్యూస్ చేస్తూ మరి ఇలా నేను కూడా అవార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది కూడా ఒక పది రాష్ట్రాలలో కూడా నేను అవార్డులు ఇచ్చాను. అటువంటి కూడా వీళ్ళు చూసి కూడా చాలా సంతోషంగా వాళ్ళు గర్వంగా వాళ్ళు ఫీల్ అయి మమ్మలను ఈరోజు తీగల రాంప్రసాద్ గౌడ్ గారు మరి అలా వారి యొక్క సొంత అల్లునిగా భావించుకొని ఇలా మా అక్క కొడుకు అంటూ అందరికీ ప్రత్యేకంగా తెలుపుతూ ఇవాళ ఈరోజు ఇంత ఘనంగా సంతోషంగా నాకు సన్మానం చేశారంటే వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారు కూడా కానీ ఎప్పటికి వెళ్ళవేళ మీ యొక్క ఆశీస్సులు కూడా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అండదండ ఇంకా కూడా ముందుకు మీ సహాయ సహకారాలు ఉంటే కూడా ఇంకా కూడా నేను ముందుకు వెళ్ళగలుగుతా. మీ యొక్క కోఆపరేషన్ కూడా మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
All the best.